అండి, గుడ్ మార్నింగ్ ఆల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు నా పనులు అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరు చూస్తూ ఉండండి. వీడియో అయితే కంటిన్యూ అవుద్ది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే నేను మొత్తం గ్యాస్ పొయ్యి అంతా శుభ్రం చేసుకుంటున్నానండి. ఇది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నా పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఇదైతే క్లీన్ చేయటం అయిపోయిందండి. నేను నైటు పప్పు ఏమి నానబెట్టలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుందండి. ఇప్పుడైతే నానబెడతాను. మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకునేటప్పుడు పప్పు కూడా నానిపోతాయి. గార్లిక్ నానబెడుతున్నానండి. ఈ పప్పు ఏంటంటే ఇప్పుడు మనకి పప్పు నిలవ ఉండటం కోసం అని చెప్పేసి ప్రతి దాంట్లో పౌడర్లు కలుపుతున్నారండి. ఎప్పుడైనా సరే మనం నీళ్ళల్లో పోయంగానే శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలి. లేకపోతే ఆ పౌడర్ అంతా అలాగే ఉండిపోయిద్ది. అలా అస్సలు చెయ్యొద్దండి. నేనైతే శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. తర్వాత ఇవి కడిగేసుకున్న తర్వాత పచ్చెనపప్పు కూడా కడిగి పెడతానండి. ఇవి నానేలోపు మిగతా పనులన్నీ చేసేసుకుందాం. ఇవిగోండి పచ్చెనపప్పు కూడా నానబెడుతున్నాను. పూర్ణాలు వండుదాం అనుకుంటున్నానండి. పండగ అంటేనే మనకి స్వీట్లు, హాట్లు, పిండి వంటలే కదా. నేనైతే టిఫిన్ కింద గార్లిక్ నానబెట్టాను. ఇంకా స్వీట్ కూడా ఉండాలి కదా, అందుకోసం నేను పూర్ణాలకి పప్పు కడుక్కుంటున్నానండి. ఇవి కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని, మనం ఏంటంటే ఎప్పుడైనా ఒక అరగంట సేపు కడిగి పక్కన పెడితే నాని తొందరగా ఉడుకుతాయండి. కానీ ఇప్పుడైతే నేను డైరెక్ట్గా కడిగి పెడుతున్నాను. ఈసారి ఎప్పుడైనా మీరు చేసుకునేటప్పుడు ఒక అరగంట పక్కన పెట్టండి, నానితే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇదైతే నేను సిమ్లో పెట్టానండి. ఈ ఉడికేలోపు ఈ సిమ్లో ఉడుకుతూ ఉంటే ఇంకా మనం మిగతా పనులు చేసేసుకుందాం. అసలు ఒక టైము లేదు, ఏమీ లేదండి. చెమటలు మాత్రం మనం ఫ్యాన్ కింద నుంచి పక్కన వచ్చామంటే చాలు చెమటలు గారిపోతూ ఉంటున్నాయి. ఇంకా నేను ఇప్పుడైతే అంట్లన్నీ శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. గిన్నెలు, ఈ గిన్నెలు శుభ్రంగా కడిగేసుకొని షింకు కూడా మనం ఎప్పటికప్పుడు నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే నీట్గా కూడా ఉంటుందండి చూడటానికి. ఓకేనా? ఇదైతే ఉడుకుతూ ఉంది. ఈలోపు వాకిలు ఊడ్చి ముగ్గేసి వద్దాము.
చూడండి, నేను ఊడుస్తుంటే పప్పులుగాడు ఎట్లా అడ్డం వస్తున్నాడు చూడండి. ఎద్దుల బండ్లు అయితే వెళ్తున్నాయండి. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయ్యింది. ఇది పేడ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అయితే నేను ల్యాంప్ మొత్తం చల్లుతున్నానండి. ఈ చల్లటం అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు అట్లా వదిలేస్తే ముగ్గేస్తే తెల్లగా ఉండిద్దండి. తడి మీద వేసిన దగ్గర నుంచి ముగ్గు కూడా ఎల్లో కలర్లో ఉంటుంది. ఈలోపు మనం పప్పు పెట్టాను కదా పొయ్యి మీద, అవి ఎలా ఉన్నాయి ఎంతవరకు ఉడికినాయో చూద్దామని వచ్చాను. ఇందాక కడుక్కున్న గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నానండి. చూడండి, పప్పు ఇంకా కొంచెం ఉడకాలి. ఇవి ఇట్లాగే సిమ్లో ఉంచేసి వాకిలైతే ఆరింది, ముగ్గేస్తున్నానండి. చీకటిగా ఉంది కదా కనిపించట్లేదు, దగ్గరగా చూపిస్తాను చూడండి. అదిగోండి, ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఇంకా బయట అంతా శుభ్రంగా ఊడ్చేసి తుడిచేసుకుందాం అని చెప్పేసి ఊడుస్తున్నాను. నేను ఊడుస్తూ ఉంటే వాడు కావాలని అడ్డం వచ్చి నుంచుంటున్నాడు చూడండి. ఇంకా ఊడవటం అయిపోయింది. ఇంకా నీట్గా తుడిచేసుకుంటున్నాను. పప్పు ఉడికినాయో లేదో చూసొద్దామండి. చూడండి, ఇదైతే ఇంకా కొంచెం ఉంది. ఈలోపు బెల్లం నలగొట్టుకుంటానండి. చూడండి, బెల్లం అయితే మెత్తగా ఇలా కొట్టుకున్నాను. మనం పప్పు దేంతో అయితే వేసామో దాంతో బెల్లం కూడా వేస్తే సరిపోయిద్ది. చూడండి, పప్పు అయితే మెత్తగా ఉడికినాయి. ఎప్పుడైనా సరే పప్పు మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేయాలండి, లేకపోతే ఇంక తర్వాత పప్పు ఉడకవు. ఇంకా మా వారు కూడా నిద్ర లేచారు. కాఫీ అయితే పెడుతున్నానండి. నిద్ర లేవంగానే ఆయనకి ముందు కాఫీ తాగాలి, లేకపోతే ఇంకా కాఫీ తాగిందాక కాఫీ అలవాటు ఉన్న వాళ్ళ సంగతి తెలిసిందే కదా. కాఫీ అయితే పెట్టిచ్చేస్తున్నాను. కాఫీ ఇచ్చొస్తానండి. మనకి ఇదైతే ఉడికేసింది. ఇంకా నేను యాలకుల పొడి కూడా వేసేస్తున్నా. ఇంకా కొంచెం గట్టిపడిందండి. ఇంకా పొయ్యి అయితే కట్టేస్తున్నా. మనకి పూర్ణాలకు పప్పు అయితే రెడీ అయింది. నేను గారెలకు నానబెట్టాను కదా పప్పు, వాటికి కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని మొత్తం నీట్గా మళ్ళీ ఒకసారి తుడుచుకుంటున్నానండి. ఇది మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లు కూడా నేను శుభ్రంగా ఊడ్చేసి తుడుచుకొచ్చేసేస్తాను.
శుభ్రంగా ఊడవటం అయిపోయిందండి. ఇంకా ఇల్లు కూడా తుడిచేస్తున్నా. ఇట్లా నా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా గారెలు పప్పు రుబ్బటమే. ఇల్లంతా శుభ్రం చేసుకోవడం అయిపోతే మనకు చాలా పని అయిపోయినట్టు అనిపించేది కదా. ఈలోపు అత్తయ్య వాళ్ళు కూడా నిద్ర లేచారు. లేచి నీకు పూజకి లేట్ అయిపోయింది, నువ్వు స్నానం చేసి పూజ చేసుకో, నేను గారెలకి పప్పు అయి నేను రుబ్బి నేను గారెలు వండుతాలే అన్నారు. ఇంకా నేనైతే స్నానానికి వెళ్ళొచ్చానండి. నేను స్నానం చేసి పూజకి అన్ని పూలు అన్నీ పెట్టుకొని అక్కడ మనకి పూజ సామాను ఉంటాయి కదా, అవన్నీ మొత్తం సర్దుకొని నేను పూజ చేసుకుంటా ఉన్నాను. ఈలోపు అత్తయ్య అయితే గారెల పిండి రుబ్బేసి గారెలు వండుతున్నారు. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఉగాదికి మనకి గారెలు ఎప్పుడైనా హోల్ పెడతాం కదా, ఉగాదికి అయితే ఇట్లా హోల్ పెట్టకుండా వండుకుంటారంటండి. ఎందుకో నాకు కూడా తెలియదు. అత్తయ్య గారెలు వండుతున్నారు కదా, ఇక నేనైతే పూజ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకున్నానండి. పూజ సామాగ్రి అంతా నీట్గా కడిగి పెట్టుకొని పూలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక ఇక్కడైతే నేను అన్నీ సర్దుకుంటున్నాను. పూలు అయితే నేను కొనలేదండి. ఎప్పుడైనా సరే పండగలప్పుడు పూలు చాలా రేట్ అమ్ముతాయి. అందుకే నేను ముందుగానే నిన్నటి ఈరోజు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇంకే నాకు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ బాబా ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరి కోరికలు నెరవేరాలని మరోసారి కోరుకుంటున్నాను.
పూర్ణాలకని చెప్పి పిండి వండాను కదా, ఇదైతే చల్లగా ఆరిపోయింది. ఇంకా దీన్ని ఉండలు చేసుకోవచ్చు. ఈలోపు మనం మైదా పిండి కలుపుదాం. నేను పూర్ణాలకని చెప్పి వండాను, కాకపోతే ఇప్పుడు bobbattlu చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే పూర్ణాలు మనం ఎప్పుడు చేసుకుంటానే ఉంటాం. bobbattlu అయితే ఎప్పుడో ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాల క్రితం అయితే ఒకసారి చేశా. అప్పుడు నాకు తెలియక పిండి మన చపాతీ పిండిలాగా గట్టిగా కలిపాను. అందుకే అప్పటి నుంచి మళ్ళీ నేను దాని జోలికి పోలేదు. ఎందుకంటే అప్పుడు బాగా గట్టిగా ఉన్నాయని తర్వాత అయితే నేను చేయలేదు. లూజుగా కలపాలని అర్థమైంది తర్వాత. అందుకని ఇప్పుడు కొంచెం పిండి కలిపి మొత్తం చేయను, కొంచెం ఇదిగోండి కొంచెం పిండి కలుపుతున్నా. కలిపి చూద్దాం ఎలా వస్తాయో.
దీంట్లోకి కొంచెం సాల్ట్, ఫస్ట్ ఈ సాల్ట్ అంతా కలిసేటట్టు పిండి కలుపుతున్నా. వాటర్ పోసి మరీ చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలంట, అప్పుడే మెత్తగా వస్తాయి అంటున్నారు. చూద్దాం ఎలా వస్తాయో. మైదా పిండి కదా, చేతులకి చుట్టుకుపోతుంది. దీంట్లో కొంచెం నెయ్యి వేసి కలుపుదాం, చేతులకు అంటుకోకుండా. ఓకేనా?
2 స్పూన్లు వేసాను. చేతులకు అంటుకోకుండా ఉంటుంది, లేకపోతే చేతులకి మైదా పిండి కదా చుట్టుకుపోతుంది. మైదా పిండి ఏం అంత ఆరోగ్యానికి మంచిది కాదండి. కాకపోతే ఏంటంటే కొన్నిటికి మనం తప్పదు మైదా పిండే వాడాలి. ఎప్పుడన్నా ఒకసారే కాబట్టి ఇబ్బంది లేదు. రోజు అయితే అస్సలు తినకూడదంట మైదా పిండి. ఇదిగోండి ఇలా మెత్తగా కలిపాను. పోయినసారి నాకు తెలియక మన చపాతీ పిండిలాగా గట్టిగా కలిపాను, అందుకే నాకు కుదరలా, గట్టిగా వచ్చేసినాయి పోయినసారి. ఈసారి ఎలా వస్తాయో చూద్దాం. దీన్ని ఒక 10 నిమిషాలు ఉంచుదాం. నానిన తర్వాత మనం bobbattlu చేసుకుందాం. ఈలోపు ఇది మెత్తగా మెతిపి ఉండలు చేద్దాం. ఓకేనా?
వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఉండలు చేయడం చూపించలేదండి. మనం బయట షాపుల్లో భోజనాల మీద పెట్టే అంత పలసగా రాలేదు, కానీ కొంచెం మందంగా వచ్చినాయి. చూద్దాం ఎలా ఉంటాయి. ఫస్ట్లో 2-3 మందంగా వచ్చినాయి, కానీ ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాయండి.
ఇప్పుడు పర్వాలే, కొంచెం పలసగాను. అయిపోయింది. సైజు కూడా కొంచెం పెద్దగా.
నేర్చుకుంటే రాందంటూ ఏది ఉండదండి. కాకపోతే కొన్ని ఈజీగా వస్తాయి, కొన్నిటికి కొంచెం కష్టపడాల్సి వచ్చింది, అంతే తేడా. రానిదంటూ ఏది ఉండదు. ఇంకోండి ఇంకా 2 ఉన్నాయి, ఈ 2 కూడా చేసేద్దాం.
ఎందుకు రాలేదు సరిగ్గా, మందంగా ఎందుకు రాలేదా అనుకున్నా. ఇది ఉండ చేశాను కదండి, చేసిన తర్వాత ఈ నెయ్యి అద్దుకొని ఒత్తుతుంటే పలసగా వస్తున్నాయి, లేకపోతేనేమో మందంగా ఉంటున్నాయి. అది తేడా. ఇది ఇట్లా నెయ్యి అద్దుకొని చేస్తుంటే మన చేతికి అంటుకోకుండా పలసగా సాగుతుంది. మైదా పిండి కదా, చేతికి అంటుకుంటుంది నెయ్యి అద్దుకోకపోతే. నెయ్యి అద్దుకొని చేసామనుకోండి ఇట్లా చక్కగా పలసగా వస్తుంది. ఏదైనా మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి వాసన కొన్న నెయ్యికి అస్సలు రాదండి. ఎందుకంటే మనం ఏ రోజు మేగడ ఆ రోజు తీసుకొని ఫ్రెష్గా కాసుకుంటాం కదా, అందుకని మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి మంచి వాసన వచ్చిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది. కొనుక్కున్న నెయ్యి ఏంటంటే అదొక పచ్చి వాసనలాగా అంత సువాసనగా అనిపించదు. మీరు గమనించండి, ఇంట్లో చేసుకున్న నెయ్యి ఉన్నంత టేస్ట్ మనం కొనుక్కున్న నెయ్యి అస్సలు ఉండదు. అది ఎంత మంచి కంపెనీదైనా సరే. ఇంట్లో నెయ్యి అవటానే ఇంత మంచి వాసన వస్తున్నాయి. ఇప్పుడైతే చేయటం అయిపోయింది. ఇవి ఆరేలోపు ఇందాక మనం తీసి పెట్టాం కదా పిండి, అది బాక్స్లోకి సర్దుదాం. ఇది మనం గట్టిగా వండుకున్నాం కాబట్టి వారం రోజులు ఉన్నా కూడా ఏమీ కాదు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వండుకోవచ్చు. అదిగోండి మిగతా పిండి తీసి పెట్టాను, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇదిగోండి చేసినవి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
నోరు పెట్టకుండా టేస్ట్ చేద్దాం అంటున్నారు ఏంటి అని అనుకోకండి. ఆల్రెడీ నా పూజ కంప్లీట్ అయింది. ఇదిగోండి ఉగాది పచ్చడి పూజ అయితే చేసుకున్నానండి.
ఇదిగోండి మన bobbattlu అయితే రెడీ అయినాయి. చూద్దాం ఎలా ఉన్నాయో. చూడటానికైతే బాగానే ఉంది, తింటే ఎలా ఉంటాయో చూద్దాం.
ఇందా నేను చెప్పినట్టు మనకి భోజనాల మీద పెడతారు కదా, వాటి అంత పలసగా లేవు కానీ కొంచెం మందంగా ఉన్నాయి. అయినా టేస్ట్ చాలా బాగుందండి. మంచి స్మెల్ వస్తున్నాయి. యాలకుల పొడి, మనం ఫ్రెష్ నెయ్యి వాడాం కదా ఇంట్లో చేసుకునే నెయ్యి, టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే కొంచెం మందంగా ఉన్నాయి అంతే, కొంచెం మందమైన. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అసలు ఇలా కూడా వస్తాయి అనుకోలే నేనైతే, ఎందుకంటే పోయినసారి చేసినప్పుడు నాకు కుదరలే అసలు. ఈసారి కూడా వస్తాయా లేదో అన్న డౌట్గా చేశాను. ఈ మాత్రం వచ్చినాయి అంటే పర్వాలా, ఏం లేదు, ఆ టేస్ట్ అంతా బాగుంది, కాకపోతే కొంచెం మందంగా ఉన్నాయి అంతే. ఇదండి వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్ అండి.